Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai TUTORIAL. రేపు అనగా twenty first January two thousand twenty టూన CTET exam రాసేటువంటి ప్రతి అభ్యర్థి కూడా గతంలో ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థులు చేసినటువంటి పొరపాటు చెయ్యకూడదు అంటే తప్పకుండా మీరు ఈ అంశాలని పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా రేపు ఎగ్జామ్ ఉన్నటువంటి ప్రతి అభ్యర్థికి చేరే విధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే ముందు మీ యొక్క అడ్మిట్ కార్డ్తో పాటు మీ యొక్క డిక్లరేషన్ ఫామ్ని కూడా తీసుకెళ్ళండి. అదేవిధంగా వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ని కూడా తీసుకెళ్ళండి. మీరు అప్లికేషన్ ఫామ్లో ఏదైతే ఇచ్చారో ఆధార్ కార్డ్ అయితే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అయితే పాన్ కార్డ్, ఓటర్ ఐడి అయితే ఓటర్ ఐడి కార్డ్, దాన్ని తీసుకెళ్ళండి మీ యొక్క వెంట. తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి హాఫ్ అన్ అవర్ బిఫోరే వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది చేయండి. హాఫ్ అన్ అవర్ బిఫోర్ వెళ్ళడం ద్వారా మీకు ఏమవుతుంది అంటే ఆ ఎగ్జామినేషన్ హాల్ అనేది మీకు అలవాటు అవుతుంది. మీరు కరెక్ట్ టైంకి వెళ్ళేసి టెన్షన్ టెన్షన్గా కూర్చుంటే కనుక ఆ ఎగ్జామినేషన్ వాతావరణం అంతా కూడా మనకు భయంకరంగా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత ముందు వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది చేయండి. టెన్షన్ పడేటువంటి ప్రయత్నం అనేది చేయకండి. అయితే ఈ ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటువంటి కొత్త అభ్యర్థులు చాలా టెన్షన్ గురవుతూ ఉంటారు. కానీ మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఆన్సర్కి అనుకోకుండా ఫస్ట్ ఆన్సర్ అయ్యి ఉండి మనం సెకండ్ పెట్టేసామనుకోండి, మళ్ళీ దాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం అనేది ఉండదు. కానీ ఎక్కడైతే మనకి ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ రాస్తున్నామో మనం దాన్ని మళ్ళీ రీచెక్ చేసుకోవచ్చు. మనం ఎన్నిసార్లు అయినా మార్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలా అని ప్రతిసారి ప్రతిదాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా మనకు టైం అనేది కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి అలా ఒకసారి మనం అనుకోకుండా పొరపాటు చేస్తే సరిదిద్దుకోవడానికి అట్లా అవకాశాలు అనేటివి మనకు ఆన్లైన్లో ఎగ్జామ్లో ఉంటాయి. అదేవిధంగా మనకు టైం కూడా సరిపోతుంది. బబ్లింగ్ చేయాలంటే మనకు ఆ టైం అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. ఈ రకంగా మనము ఆన్లైన్లో డైరెక్ట్గా క్లిక్ చేయడమే కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్లో మీకు ఆ ఎగ్జామినేషన్ వాతావరణం అనేది అలవాటు అయిపోతుంది. నార్మల్గా మీరు ఎగ్జామ్ అనేది రాస్తూ ఉంటారు కాబట్టి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత చాలామంది అభ్యర్థులు ఈ ఆన్లైన్ ఎగ్జామ్ రాసినప్పుడు రాసినప్పుడు ఇబ్బంది పడ్డటువంటి ఏరియా ఇక్కడ అంటే లాంగ్వేజ్లు రాసినప్పుడు. కాబట్టి లాంగ్వేజ్ల్లో మనకు పారాగ్రాఫ్స్ అనేటివి ఉంటాయి కాబట్టి ఆ పారాగ్రాఫ్ ఒకవైపు వస్తుంది, క్వశ్చన్స్ అనేటివి ఒకవైపు వస్తుంది. కాబట్టి కొన్ని క్వశ్చన్స్ అయితే ఆ పారాగ్రాఫ్లో సంబంధం లేకుండా, ఆ పారాగ్రాఫ్కు సంబంధం లేకుండా కూడా క్వశ్చన్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రకంగా కూడా టైం అనేది చాలా వృధా అయిపోయిందని చాలామంది అభ్యర్థులు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మీకు వీలైతే ఒకవేళ పారాగ్రాఫ్ చూడండి, ఈజీగా ఉంటేనేమో అప్పుడే ఆన్సర్స్ చేయండి, లేదంటే మాత్రం మీరు దాన్ని స్కిప్ చేసేసి లాస్ట్లో ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామందికి నేను చెప్పేటువంటి అంశం ఏంటి అంటే ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు అఫీషియల్ వెబ్సైట్లో కనుక చూసుకుంటే మనకు మార్క్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ మార్క్ టెస్ట్లు రాసేటువంటి ప్రయత్నం అనేది చేయండి. అంటే ఎగ్జామ్ అనేది మనకు కొత్తగా కనిపించకుండా ఇదే ఫార్మాట్లో మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఈ రకంగా అఫీషియల్ వెబ్సైట్లో సీటెట్ అని క్లిక్ చేసేసుకుంటే గూగుల్లో మీకు సీటెట్ డాట్ ఇన్ అనేది వస్తుంది. అందులో మీరు క్లిక్ చేసుకున్నారంటే C TET dot N I C dot in అనేది వస్తుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే మీకు ఈ రకమైనటువంటి హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో కనుక చూసుకుంటే ఇక్కడ చూడండి మార్క్ టెస్ట్ అనేది ఉంటుంది. దీన్ని క్లిక్ చేసుకుంటే మీకు ఈ రకంగా వస్తుంది. ఇక్కడ ఏం ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం లేదు, డైరెక్ట్ సైన్ అని క్లిక్ చేసుకుంటే మనకు నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఇక్కడ చూసుకుంటే మీరు ఈ రకంగా నెక్స్ట్ అని క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ లాంగ్వేజ్ అంటే మీకు ఫైనల్ ఎగ్జామ్స్లో మీరు రేపు రాసేటువంటి ఎగ్జామ్లో ఇవన్నీ ఏముండవు, మీకు డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేటివి డిస్ప్లే అవుతూ ఉంటాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని అడగండి. ఇంకొక అంశం ఏంటి అంటే ఇక్కడ టైం అనేది మనకి ఇక్కడ రివర్స్లో పడుతూ ఉంటుంది, గమనించాలి. ఇక్కడ చూడండి మనకు మూడు సెక్షన్లు ఉంటాయి ఎగ్జామినేషన్లో కనుక చూసుకుంటే. మొదటిది ఇక్కడ ఫస్ట్ సెక్షన్లో కనుక చూసుకుంటే మనకు మూడు అంశాలు ఉంటాయి, సిడిపి, మ్యాథమెటిక్స్, తర్వాత ఎన్విరాన్మెంటల్ స్టడీస్. మీరు దేనికైనా ముందు ఆన్సర్ చేయొచ్చు, ముందు మ్యాథ్సే చేయాలి లేదంటే ముందు చైల్డ్ డెవలప్మెంటే చేయాలి, అలాంటి రూల్ అనేది ఏది లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మ్యాథ్స్లో కనుక చూసుకుంటే ఈ రకంగా మ్యాథ్స్ ఓపెన్ చేసుకున్నాను. నేను మ్యాథ్స్లో క్వశ్చన్కి ఆన్సర్ కావాలనుకుంటే ఈ రకంగా డైరెక్ట్గా పెట్టేసుకొని సేవ్ నెక్స్ట్ అని క్లిక్ చేసుకోవచ్చు. అలా కాకుండా అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అలా కాకుండా నేను సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిన తర్వాత ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ ఇదే అనుకుంటున్నాను, కానీ అవునో కాదో అనేటువంటి డౌట్ అనేది నాకు ఉండింది. అప్పుడు ఏం చేయండి అంటే సేవ్ అండ్ నెక్స్ట్ కాకుండా మీకు డౌట్ అనేది ఉంది కాబట్టి, ఎందుకంటే మనం నెక్స్ట్ ఒకవేళ డౌట్ ఉన్నటువంటి దాన్ని మళ్ళీ రీచెక్ చేసుకోవాలి అంటే మనకు అక్కడ సింబల్ అనేది పడుతుంది కాబట్టి, ఈ రకమైనటువంటి సింబల్ అనేది పడుతుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం మనం దాన్ని రివ్యూ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. Mark for review and next అని క్లిక్ చేయండి. ఇవి రెండే మీరు యూజ్ చేయండి, వేరే అంశాల జోలికి మీరు పోయేటువంటి అవసరం అనేది ఉండదు. ఇక్కడ చూడండి, which of the following statements regarding mathematics teaching learning in నా ఇన్కరెక్ట్ అని ఈ రకంగా క్వశ్చన్ వచ్చింది కదా. దీన్ని ఏం చేయండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిసిందనుకోండి, కరెక్ట్ ఆన్సర్ పెట్టేసేయండి, సేవ్ నెక్స్ట్ అనేది కొట్టేసేయండి. అప్పుడు ఏమవుతుంది అంటే అది ఫర్ ఎగ్జాంపుల్ ఇది వన్ అనుకుంటున్నాను, సేవ్ నెక్స్ట్ కొట్టేశాను, ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చింది. అలా కాకుండా ఫోర్త్ క్వశ్చన్ యొక్క ఆన్సర్ నాకు నేను సెకండ్ అనేది అనుకుంటున్నాను, కానీ నాకు కొంత డౌట్ ఉంది, మళ్ళీ ఒకవేళ టైం ఉంటే లాస్ట్ వరకు అంటే టైం ఉంటే నేను మళ్ళీ రివ్యూ చేసుకునేటువంటి అవకాశం ఉంటే చేసుకుంటాను అని మార్క్ ఫర్ రివ్యూ అని నెక్స్ట్ కొట్టేశాను. అయితే ఇక్కడ ఈ రకంగా పడుతుంది. మరి ఇవి ఎందుకు సార్ డైరెక్ట్ కొట్టొచ్చు కదా అంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని క్లిక్ చేసామనుకోండి, ఆ క్వశ్చన్ అనేది ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని అవునో కాదో అని చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ అవును అనిపించింది అనుకోండి సేవ్ నెక్స్ట్ అని కొట్టొచ్చు. లేదంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్త్ క్వశ్చన్ అలాగే ఉంది, మీకు టైం లేదు వదిలేశారనుకోండి, అంటే మనకు అనుకున్నటువంటి ఆన్సర్ మనం పెట్టాము, మళ్ళీ మనకు టైం అనేది లేకపోవడం వల్ల నేను మళ్ళీ దీని దగ్గరికి వచ్చేసి రివ్యూ చేసేటువంటి టైం లేదు కాబట్టి అలాగే వదిలేశాను. అలాగే వదిలేసినా కూడా ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ అనేది కన్సిడర్ అవుతుంది. అంటే ఈ రకంగా మీరు గ్రీన్ కలర్లోకి మార్చాల్సినటువంటి అవసరం లేదు. ఈ రకంగా వైలెట్ కలర్లో ఉన్నా కూడా మీకు ఇక్కడ ఆన్సర్ అనేది ఒకవేళ మీరు పెట్టినటువంటి ఆన్సర్ కరెక్ట్ అయితే కనుక ఖచ్చితంగా మార్క్ అనేది పడుతుంది. ఇక్కడ చూడండి క్లియర్గా మెన్షన్ చేశారు, answered and marked for the review will be consider for the evaluation. ఎవాల్యుయేషన్కు దీన్ని తీసుకుంటారు కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ఈ రకంగా మీకు ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ రకంగా మనం అన్నీ పెట్టేసిన తర్వాత ఏ క్వశ్చన్ పైన క్లిక్ చేసుకుంటే ఆ క్వశ్చన్లోకి మీరు సులభంగా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రకంగా ఫస్ట్ మనకు సెషన్లో కనుక చూసుకుంటే child development, maths, environmental studies అనేది ఉంటుంది. సెకండ్ పార్ట్లో కనుక చూసుకుంటే మనకు డైరెక్ట్గా వస్తున్నాయి ఇవన్నీ, మీరు ఏం టిక్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే మీ యొక్క లాంగ్వేజ్ వన్ తెలుగు పెట్టుకుంటే తెలుగు అనేది వస్తుంది, ఇంగ్లీష్ పెట్టుకుంటే ఇంగ్లీష్ అనేది వస్తుంది. డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. కానీ మీరు లాంగ్వేజ్కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ చేసేటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే ఇక్కడ మనకు పారాగ్రాఫ్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఇక్కడ చూడండి పారాగ్రాఫ్ అనేది ఈ రకంగా ఉంటుంది. మీకు ఇక్కడ పారాగ్రాఫ్ అనేది ఉంటుంది. ఈ రకంగా మీరు డ్రాగ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మౌస్ని మీరు మౌస్ ద్వారా మీరు ఆపరేట్ చేసుకుంటూ దీన్ని చేసుకొని ఇక్కడ చూడండి, ఈ క్వశ్చన్ చేంజ్ కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను థర్టీన్త్ క్వశ్చన్లో ఉన్నాను, మీరు ఫోర్టీన్త్ క్వశ్చన్లోకి వెళ్ళాలి అంటే ఇక్కడ క్లిక్ చేసుకుంటే సరిపోతుంది ఫోర్టీన్త్ అని మీకు ఫోర్టీన్త్ క్వశ్చన్ వస్తుంది. తర్వాత క్వశ్చన్ ఫిఫ్టీన్త్ కావాలంటే ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నది, అదేవిధంగా మీరు గ్రీన్ కలర్లో కానీ లేదంటే వైలెట్ కలర్లో ఈ రకంగా ఉందనుకోండి మీరు ఆన్సర్ అనేది అటెంప్ట్ చేసినట్టు, ఇలా రెడ్ కలర్లో ఉందనుకోండి మీరు ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయనట్టు. కాబట్టి అన్ని క్వశ్చన్స్ మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే మనకు నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు మీకు ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా అన్నిటినీ కూడా అటెంప్ట్ చేసే రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ థర్టీన్త్ క్వశ్చన్లో ఉన్నాము. థర్టీన్త్ క్వశ్చన్లో కనుక చూసుకుంటే children respond to the first rains of summer by, ఇక్కడ మనకు ఆప్షన్స్ అనేటివి ఇచ్చారు. Floating paper boats in water, running and playing in the rain, తర్వాత giving schools of joy, singing songs. ఇక్కడ చూడండి మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకవేళ మనకు ఇలా అంటే కొన్ని క్వశ్చన్స్ అయితే కొన్నిసార్లు అభ్యర్థులు చెప్పడం జరిగింది ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్కు ఈ పారాగ్రాఫ్కు సంబంధం లేకుండా కూడా క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రకంగా జనరల్ క్వశ్చన్స్ కూడా మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు పారాగ్రాఫ్ని అయితే ఓపెన్ చేయండి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకు తెలుగు అనేది చాలా ఇంపార్టెంట్ అండి, స్కోర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఒకసారి పారాగ్రాఫ్ని అయితే చూడండి, చూసి ఈజీగా అనిపించింది అనుకోండి తొందరగా చేసేయండి. లేదంటే అక్కడ టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుందని మనకు అభ్యర్థులు చెప్పారు. కాబట్టి లాస్ట్లో చేసేటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఇక్కడ టైం అనేది కూడా రివర్స్లో పడుతుంది కాబట్టి ప్రతి ముప్పై నిమిషాలకు ఒకసారి పేపర్ కంప్లీట్ అయిందా లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముందే ఒక ప్లాన్ అనేది వేసుకోండి. ఈ రకంగా నేను ఎగ్జామినేషన్ని అటెంప్ట్ చేస్తానని ఒక ప్లాన్ చేసేసి దాన్ని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళేసి మనం ప్రయోగాలు చేసామనుకోండి, ఆ ప్రయోగాలు బెడిసి కొట్టేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రీ ప్లాన్డ్గా వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది చేయండి. అంతేకాకుండా క్వశ్చన్స్ కూడా మనకి ఏదైతే సిలబస్ ఉందో అందులో నుంచే బేసిక్ అంశాలపైనే మనకు అన అవసరమైనటువంటి మేరకే టఫ్నెస్తో మన క్వశ్చన్స్ అనేటివి రావడం జరుగుతుంది. మ్యాథ్స్లో కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఫేస్ వాల్యూ పైన వస్తుంది, అదేవిధంగా ఏరియాస్ పైన వస్తుంది. ఎక్కువగా ఏరియాస్లో కూడా రెక్టాంగిల్ స్క్వేర్ పైన వస్తుంది. తర్వాత రూపీస్ పైన అంటే మనీ పైన కూడా మనకు రావడం జరుగుతుంది. అంటే ఒక డజన్ అక్కడ కొన్నాము, ఇంకో డజన్ ఇక్కడ యాపిల్స్ కొన్నాము, మొత్తంకి ఎంత అవుతుంది అని ఆ రకమైనటువంటి క్వశ్చన్. తర్వాత టైం పైన ఒక క్వశ్చన్, ఒక ట్రైన్ ఇక్కడ నుంచి ఈ టైంకు బయలుదేరింది, ఆ టైంకు చేరింది, ఎంత టైం పట్టింది, ఎంత గ్యాప్ తీసుకుంది, ఆ రకమైనటువంటి క్వశ్చన్స్ టైం పైన కూడా మనకు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఆల్రెడీ వీడియోస్ అనేటివి చేశాను. ఇప్పుడు మీరు మీకు ఓపిక ఉండదు కాబట్టి ఇప్పుడు కూడా చూసేటువంటి ప్రయత్నం చేయకండి, టెన్షన్ పడకండి, హ్యాపీగా పడుకోండి. రేపు ఎగ్జామ్ అనేది హ్యాపీగా రాసేటువంటి ప్రయత్నం అనేది చేయండి. మీరు ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి అనేటువంటి దాని గురించి ఆలోచించండి. ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్ కదా అని మళ్ళీ ఓపెన్ చేసి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అనేది లేదు. అదేవిధంగా సైకాలజీలో మనకి ఇక్కడ ఎన్ఈపీ నుంచి కానీ మీరు ఏవైతే చదువుకున్నారో ఆ అంశాల నుంచే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా మీరు టెన్షన్ పడకుండా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఇన్విజిలేటర్ని అడగండి. మీ దానిలో ఫర్ ఎగ్జాంపుల్ నేమ్స్లో కానీ ఫాదర్స్ నేమ్స్లో కానీ ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, అక్కడ ఇన్విజిలేటర్కి చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటే మనకు కరెక్షన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నాలు కూడా చేయండి. కాబట్టి అందరూ హ్యాపీగా టెన్షన్ పడకుండా ఎగ్జామినేషన్ రాసేసి మంచి స్కోర్ సాధించాలని కోరుకుంటున్నాను. Okay friends, bye, take care, జై హింద్, శుభరాత్రి.